పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయం నుంచి నాయన నీవు మాకు తోడుగా ఉన్నావు ప్రభా. నాయన నీవు తోడుగా ఉండబట్టి ప్రభా ఈ దినాన్ని మేము ప్రభా క్షేమంగా ముగించుకున్నాం ప్రభా తండ్రి. ఉదయకాల సమయం నుంచి ప్రభా నీ సన్నిధిలో కొంచెం సమయం ఉండడానికి ప్రభా నీవు కృపని అనుగ్రహించావు ప్రభా తండ్రి. నీ వాక్యాన్ని బోధించావు ప్రభా. మాకు ఎంతో ఆశగా ఉన్నది ప్రభా తండ్రి. నాయన వాక్యానుసారంగా మేము జీవించాలని, కానీ ప్రభా తండ్రి నాయన క్రైస్తవ జీవితము ప్రభా తండ్రి అసాధ్యము ప్రభా తండ్రి. కానీ ఈ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా, నేనే యెహోవాను సర్వశరీరులకు దేవుడి, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా అని రాయబడి ఉన్నది ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. మట్టి వంటి జీవితాలలో ప్రభా తండ్రి, నీటి బుడగ వంటి ఈ జీవితాల్లో, గడ్డి పువ్వు వంటి జీవితాలలో ప్రభా తండ్రి నువ్వు కనికరము కృప చూపించమని ప్రభా తండ్రి నాయన మేము చనిపోకముందు ప్రభా తండ్రి ఎన్నో సంవత్సరాలు ప్రభా తండ్రి నీ పాదాల చెంత ఉండాలని, నీ సన్నిధిలో ఉండాలని, మహోన్నతుని చాటున నివసించాలని, నీ చిత్తము చేయాలని, పరిశుద్ధత కలిగి ఉండాలని, లోకానికి వేరై ఉండాలని ప్రభా మమ్మల్ని మేము ఉపేక్షించుకొని అనుదినము చనిపోతూ మా సిలువ ఎత్తుకొని నిన్ను వెంబడించాలని ఎంతో ఆశగా ప్రభా తండ్రి సార్వత్రిక సంఘమైన మాకు ప్రభా తండ్రి మా కోరిక ప్రభా తండ్రి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ప్రభా తండ్రి నాయన యాకోబు పత్రికలో రాయబడి ఉంది, మీరు ఏం అడిగినను మీరు మీ భోగేచ్ఛల నిమిత్తము మీరు అడుగుతున్నారు కాబట్టి ప్రభా మీరు పొందలేకపోతున్నారు. యెషయా నీలాగా ఉండాలని అనుకోవడం ప్రభా భోగేచ్ఛ కాదు ప్రభా, ఇది న్యాయమైన కోరిక ప్రభా తండ్రి నాయన. యెషయా నీ లేఖనంలో రాయబడి ఉన్నది, జీవించుచున్న పేరు నీకు కలదు కానీ నీవు మృతుడివి. అలాగే ప్రభా తండ్రి సార్వత్రిక సంఘమైన మేము ప్రభా తండ్రి నాయన రోజు ప్రభా తండ్రి సంతోషం, సమాధానం, నెమ్మది లేక నిన్ను వెంబడించటం లేదనే బాధతో భారభరితమైన హృదయాలతో ప్రభా తండ్రి సంతోషం లేకుండా ఉన్నావు ప్రభా తండ్రి. సార్వత్రిక సంఘమైన మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మాకు నీలాగా జీవించాలని ఉన్నది ప్రభా, నిన్ను చూడాలని ఉన్నది ప్రభా, నీ పాదాల చెంత ఉండాలని ప్రభ ఉండాలని ఉంది ప్రభా తండ్రి, నీలో అంటు కట్టబడి ఉండాలని ఉన్నది ప్రభా. వాక్యానికి లోబడి దాని ప్రకారం జీవించాలని ఎంతో ఆశగా ఉన్నది ప్రభా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ప్రభా తండ్రి నీ కృపలో మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటాం. యెషయా అపోస్తల కార్యాలు తొమ్మిదో అధ్యాయంలో ప్రభా తండ్రి నాయన ముప్పై రెండు నుంచి నలభై మూడు వచనాల్లో ప్రభా ముగ్గురు క్యారెక్టర్స్ చూస్తాం ప్రభా. అపోస్తులుడైన పేతురు ప్రభా తండ్రి, ఐనయ్య ప్రభా తండ్రి, తబితా ప్రభా తండ్రి. అపోస్తులుడైన పేతురు ప్రభా పరిశుద్ధాత్మతో నిండుకొని వాడే ఎనిమిది సంవత్సరాల ప్రభా తండ్రి నాయన పక్షవాయువు గల ఐనియాను ప్రభా తండ్రి నజరేయుడైన యేసు నామంలో లెగమన్నప్పుడు ప్రభా తండ్రి నాయన శక్తి పొందుకొని తన పరుపు ఎత్తుకొని ప్రభా తన లేచాడు ప్రభా తండ్రి. తబితా చనిపోయినప్పుడు ప్రభా తండ్రి.